శ్రీమాత్రే నమః. అమ్మతో ప్రయాణానికి స్వాగతం. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ముందుగా అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. స్వామివారి కథలను ఈ ఏకాదశి నాడు విని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. మన హిందువుల తొలి పండుగగా ఖ్యాతికెక్కినటువంటి గొప్ప పండుగ తొలి ఏకాదశి. ఈ పర్వదినానికి ఎంతో విశేషమైనటువంటి స్థానం ఉంది. ఒక ఏడాదిలో వచ్చేటటువంటి 24 ఏకాదశుల్లో ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలుస్తాం. దీనికే శయన ఏకాదశి అని, హరివాసరమని పిలుస్తాం. హిందువుల తొలి పండుగగా ఖ్యాతికెక్కినటువంటి ఈ తొలి ఏకాదశి పర్వదినానికి ఎంతో విశిష్టత ఉంది. మరి ఇంతటి పవిత్రమైనటువంటి ఈ పర్వదినాన స్వామివారి కథలను విని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. ఈ ఏకాదశి రోజున ఉపవాస వ్రతంతో పాటుగా ఏకాదశి కథను వినడం, చదవడం కూడా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. తొలి ఏకాదశి గురించి పురాణాల్లో వివిధ రకాలుగా ప్రస్తావనలు ఉన్నాయి. ఆ కథలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుని ఇలా అడుగుతాడు, కేశవ, ఆషాఢ మాసంలో ఉన్నటువంటి శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరేమిటి? ఆ రోజున ఏ దేవుణ్ణి ఆరాధించాలి? ఆ రోజు వ్రతం ఏ విధంగా జరుపుకోవాలి అని అడుగుతాడు. దానికి శ్రీకృష్ణుడు ఇలా సమాధానమిస్తాడు. ఓ రాజా, ఒకనాడు నారద మునీంద్రుడు తన తండ్రి అయినటువంటి బ్రహ్మను ఇదే ప్రశ్న అడిగినప్పుడు ఆయన ఈ విధంగా సమాధానమిచ్చాడు. ఓ నారదా, ఈ లోకంలో శ్రీహరికి నీకంటే గొప్ప భక్తుడు ఎవరూ లేరు. అలాగే శ్రీహరిని ఆరాధించడానికి ఏకాదశిని మించినటువంటి రోజు లేదు. ఏకాదశి వ్రతాన్ని భక్తితో ఆచరించిన వారి అన్ని పాపాలు కూడా తొలగిపోతాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశి పద్మ ఏకాదశిగా కూడా ప్రసిద్ధి చెందింది. దీనికి సంబంధించినటువంటి కథ ఒకటి ఉంది. ఇది విన్నంతనే ఈ ఏకాదశి వ్రత పుణ్యఫలం లభిస్తుంది. ఆ కథ ఇప్పుడు నీవు కూడా విను అంటూ ఈ విధంగా తెలియజేయడం ప్రారంభిస్తాడు. పూర్వం సూర్యవంశంలో మాంధాత అనే ఒక చక్రవర్తి ఉండేవాడు. అతను ఎప్పుడూ కూడా నీతివర్తనుడై మెలిగేవాడు. ఆ రాజు తన కుటుంబాన్ని, ప్రజలను చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేవాడు. నిరంతరము కూడా యజ్ఞ యాగాదులను నిర్వహిస్తూ ధర్మము తప్పని వాడై మెలిగేవాడు. అతని రాజ్యము అలాగే ప్రజలు ఎప్పుడూ కూడా సుభిక్షంగా, సుసంపన్నంగా, ఆరోగ్యంగా, చక్కగా ఉండేవారు. అలా కొంతకాలం గడిచిన తరువాత అతని రాజ్యంలో వరుసగా 3 సంవత్సరాల పాటు కరువు ఏర్పడుతుంది. చక్రవర్తికి ఎక్కడ ధర్మం తప్పామో, ఎక్కడ పాపం జరిగిందనేది అసలు పాపం అర్థం కాదు. పశువులకు గ్రాసం, మనుషులకు ఆహార ధాన్యాలు కూడా కరువైపోతాయి. అంతటి కరువు ఏర్పడుతుందన్నమాట. మరి అటువంటి పరిస్థితులలో సాంప్రదాయాలు పాటించడం, యజ్ఞ యాగాదులను నిర్వహించడం కూడా చాలా కష్టంగా మారిపోతుంది.
దాంతో ఆ రాజ్యంలో ఉన్న వారందరూ కూడా ఆ రాజు వద్దకు వచ్చి ఇలా అభ్యర్థిస్తారు. రాజా, మీరెప్పుడూ కూడా మా సంక్షేమానికై పాటుపడ్డారు. కాబట్టి ఈ కష్ట సమయంలో కూడా మేము మీ సహాయాన్ని అర్థిస్తున్నాం. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ప్రతి పనికి నీటి అవసరం తప్పకుండా ఉంటుంది. మీరు ఎలాగైనా సరే మేఘాలు వర్షించేలా చేసి మమ్మల్ని ఈ కష్టం నుండి గట్టెక్కించాలి. మేము ఎప్పటి వలె శాంతి సౌభాగ్యాలతో జీవించే విధంగా వరాన్ని ఇవ్వండి అంటూ అభ్యర్థిస్తారు. దానికి ఆ చక్రవర్తి నిజాయితీగా, నేను మీ బాధను అర్థం చేసుకున్నాను. నేను గతంలో కానీ వర్తమానంలో కానీ నాకు తెలిసి కానీ ఎప్పుడూ ఎలాంటి పాపం కూడా చేయలేదని ఘంటాపదంగా చెప్పగలను. అయినప్పటికీ నేను మీ మేలు కోసం ఈ పరిస్థితిని అధిగమించడానికి తప్పకుండా ప్రయత్నిస్తానని చెప్పి వారితో తెలియజేస్తాడు. ఆ తరువాత ఆ చక్రవర్తి తన సైన్యాన్ని సమావేశపరిచి ఈ సమస్యను అధిగమింపచేయగలిగినటువంటి తపస్సంపన్నులు ఎవరైనా కానీ లభిస్తారేమోనని చెప్పి వెతకమంటూ సూచిస్తాడు. తాను కూడా అక్కడ ఇక్కడ వెతుకుతూ బయలుదేరతాడు. ఆ విధంగా బయలుదేరి ఆశ్రమాలలో ఉన్నటువంటి ఋషులను, మునులను వారందరినీ కూడా అడిగి కేవలం రెండవ బ్రహ్మ వంటి అంగీరముని మాత్రమే తమ సమస్యను పరిష్కరించగలడు అని చెప్పి ఆ చక్రవర్తి తెలుసుకుంటాడు. అలా మాంధాత చక్రవర్తి అంగీరముని ఆశ్రమానికి చేరుకొని పద్మముల వంటి ఆయన పాదాల మీద కూర్చొని ఆయనను ప్రార్థిస్తాడు. అప్పుడు అంగీరముని ఆయన ప్రార్థనకు సంతోషించి ఆ కీకారణ్యంలోకి కష్టతరమైనటువంటి ప్రయాణం చేస్తూ అసలు నువ్వు ఇక్కడి వరకు ఎందుకు రావాల్సి వచ్చిందో తెలియజేయవలసిందిగా కోరుకుంటాడు. దానికి ఆ రాజు, ఓ మునీంద్ర, నేను వేదాలలో తెలిపిన ప్రకారం నా రాజ్యాన్ని చక్కగా పరిపాలిస్తూ వచ్చాను. కానీ దురదృష్టవశాత్తు ప్రస్తుతం వచ్చినటువంటి కరువుకు కారణమేమిటో నాకు అసలు ఏమాత్రం అంతు చిక్కడం లేదు. ఈ సమస్యను పరిష్కరించడానికి నేను మీ సహాయం కోరి మరీ ఇంతవరకు రావాల్సి వచ్చింది. దయచేసి నా ప్రజలు ఈ బాధల నుండి ఉపశమనం పొందడానికి ఏదైనా కానీ మీ వంతు సహాయం చేయండి అంటూ అభ్యర్థిస్తాడు. అప్పుడు ఆ అంగీరముని ఆ రాజుతో ఇలా అంటాడు. ఓ మహారాజా, ఇప్పుడు సత్యయుగం అంటే ధర్మం నాలుగు పాదాలతో నడిచే కాలం. ఇప్పుడు అందరూ కూడా తమ తమ బాధ్యతలను సక్రమంగా నెరవేర్చాలి. మీ రాజ్యంలో కూడా అలాగే నెరవేరుస్తూ వస్తున్నారు. కానీ మీ రాజ్యంలో ఒక శూద్రుడు ధర్మ విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడు. ఆచారాలను పాటించడం లేదు. మీరు అతనికి మరణదండన విధిస్తే ఈ పాపం తొలగిపోయి మరలా మీ రాజ్యం అంతా కూడా సుభిక్షమవుతుంది అంటూ తెలియజేస్తాడు. దానికి ఆ రాజు, నేను ఎవ్వరికీ కూడా హాని తలపెట్టనని చెప్పి అతన్ని అంత కఠినంగా ఏ విధంగా శిక్షించగలుగుతాను చెప్పండి. దయచేసి దీనికి ఇంకేదైనా ఆధ్యాత్మిక పరంగా పరిష్కారం ఉంటే చూపవలసింది అంటూ వేడుకుంటాడు. దానికి అంగీరముని, రాజా, మీరు మీ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆషాఢ శుక్లపక్ష సమయంలో ఏకాదశి వస్తుంది. ఆ ఏకాదశి రోజు ఉపవాసం చేయండి. ఈ పవిత్ర దినానికి పద్మ ఏకాదశి అని కూడా పేరుంది. దాని ప్రభావం వలన అపారమైనటువంటి వర్షాలు కురిసి మీ రాజ్యం ఎప్పటి వలె సుభీక్షమవుతుంది అంటూ తెలియజేస్తాడు. దానికి ఆ రాజు ఆ మునికి కృతజ్ఞతలు తెలియజేసుకొని తిరిగి అతని రాజ్యానికి వెళ్ళిపోతాడు. తన రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సమావేశపరిచి ఆషాఢ శుక్ల ఏకాదశి రోజున ఉపవాసమును ఖచ్చితంగా పాటించవలసింది అంటూ ఆదేశిస్తాడు. దాంతో తిరిగి వర్షాలన్నీ కూడా చక్కగా సమృద్ధిగా పడి ఆ రాజ్యం ఎప్పటి వల్లే సుసంపన్నమవుతుంది అంటూ శ్రీకృష్ణుడు తొలి ఏకాదశి కథను ఈ విధంగా వివరించి చివరకు ముగిస్తాడు. అయితే ఈ తొలి ఏకాదశి గురించి నారద పురాణంలో ఉన్నటువంటి మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాం. పూర్వం రుక్మాంగదుడు అనేటటువంటి ఒక రాజు ఉండేవాడు. అతను గొప్ప విష్ణు భక్తుడు. అతని భార్య పేరు సంధ్యావళి. వారికి ధర్మాంగదుడు అనే ఒక కుమారుడు ఉండేవాడు. అతను విష్ణు భక్తుడవడం మూలాన రుక్మాంగదుడు తొలి ఏకాదశి వ్రతాన్ని విధిగా భక్తి శ్రద్ధలతో పాటిస్తూ వచ్చేవాడు. తానే కాకుండా తన రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరితోనూ ఏకాదశి చేయించాలని సంకల్పిస్తాడు. అలా ఈ వ్రతం వలన యమలోకానికి వచ్చేటటువంటి పాపుల సంఖ్య తగ్గుతూ వస్తున్నందువలన ఆందోళనతో యమధర్మరాజు ఆ రుక్మాంగదుని యొక్క వ్రతభంగం చేసిరమ్మని చెప్పి రంభను అతని దగ్గరకు పంపిస్తాడు. రుక్మాంగదుడు ఆమె అందానికి ఆకర్షితుడై ఆమెను తనతో ఉండమంటూ కోరుకుంటాడు. ఆమె దానికి తన కోరికలను రాజు మన్నించినంత కాలం మాత్రమే అతనితో ఉంటానని చెప్పి నిబంధన ఏర్పాటు చేస్తుంది. ఆ రాజు ఆమె కోరికలు ఎప్పటికీ కూడా మన్నిస్తానంటూ ఆమెతో వాగ్దానం చేసి మరీ చెప్తాడు. అలా తొలి ఏకాదశి రోజున రుక్మాంగదుడు స్నానమాచరించి పూజ కోసం సిద్ధమవుతూ ఉండగా ఆమె తన వద్దకు రావాలంటూ కోరుకుంటుంది. దానిని ఆ రాజు తిరస్కరిస్తాడు. ఆమె తనకిచ్చినటువంటి వాగ్దానాన్ని ఒకసారి ఆ రాజుకు గుర్తు చేస్తుంది. అప్పుడు ఆ రాజు తాను ఏకాదశి పూజను మానలేనని, ఆమెను మరింకేదైనా వరాన్ని కానీ కోరిక కానీ ఉంటే కోరమని చెప్పి తనను ఆ వాగ్దానం నుండి విముక్తి చేయమంటూ కోరుకుంటాడు. దానికి ఆమె నీ పుత్రుని వధించమంటూ కోరుకుంటుంది. దానికి ఆ రాజు అతని యొక్క పుత్రుని వధించడానికి సిద్ధమవుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అక్కడ ప్రత్యక్షమై రుక్మాంగదునికి శాశ్వత వైకుంఠ ప్రాప్తిని అనుగ్రహిస్తాడు. ఆ తరువాత ధర్మాంగదుడు అంటే రుక్మాంగదుని యొక్క కుమారుడు ధర్మాంగదుడు ఆ దేశానికి రాజుగా పట్టాభిషిక్తుడై తండ్రిలాగే గొప్ప పేరు తెచ్చుకుంటాడు. ఇక ఈ ఏకాదశి రోజున పరమ పవిత్రమైనటువంటి రుక్మిణీ కళ్యాణం గురించి తెలుసుకొని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం.
ఒకనాడు నారద మహర్షి జరాసంధుణ్ణి కలుస్తాడు. మహాబలవంతుడైనటువంటి కాలయవనుడి యొక్క మరణం తరువాత దుర్భేద్యమైనటువంటి ద్వారకా నివాసంతో కృష్ణుణ్ణి ఇక హతమార్చలేనని చెప్పి బాధపడుతూ ఉన్నటువంటి జరాసంధుడికి నారదుడు ఒక సలహా ఇస్తాడు. చేదిరాజైనటువంటి శిశుపాలుడు కృష్ణుడికి దీటైన వాడని, అలాగే కృష్ణుడికి అతనికి జన్మ వైరం ఉందని, అతనితో కాస్త స్నేహం పెంచుకోమని, అందుకుగాను తన సామంతరాజైనటువంటి విదర్భరాజు రుక్మి చెల్లెలు రుక్మిణి ఇచ్చి వివాహం జరిపించమని అడుగుతాడు. రుక్మిణి వివాహం ఎందుకు అంటూ ప్రశ్నిస్తాడు జరాసంధుడు. అందుకు బదులుగా నారదుడు, రుక్మిణి కృష్ణుడంటే ఇష్టపడుతుంది, కానీ ఆమె అన్నైనటువంటి రుక్మికి మాత్రం కృష్ణుడితో వివాహం చేయడం ఇష్టం లేదని చెప్పి, పైగా శిశుపాలుడు కూడా కృష్ణుడిపై ద్వేషంతో తప్పకుండా ఆమెను చేసుకుంటాడని చెప్పి నారదుడు చెబుతాడు. అందుకెంతో సంతోషించినటువంటి ఆ జరాసంధుడు నారదుడికి ధన్యవాదాలు చెబుతాడు. నారదుడు, నేను విదర్భకు వెళ్ళి రుక్మిణి నీ దగ్గరకు పంపిస్తాను, నువ్వు ఈలోగా శిశుపాలుడితో మాట్లాడమని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక శిశుపాలుడు కథ గురించి తెలుసుకుందాం. చేది రాజైనటువంటి ఈ శిశుపాలుడు అతని సోదరుడు దంతవక్త్రుడు వసుదేవుని యొక్క చెల్లెలి కుమారుడు. పుట్టుకతోనే శిశుపాలుడు కురూపిగా పుడతాడు. బాధపడినటువంటి అతని తల్లి అతన్ని వ్యాస మహర్షి దగ్గరకు తీసుకుని వెళుతుంది. ఆయన ఆ బాలుని చూసి తల్లితో చెబుతాడు, ఇతను ఒక మహా వ్యక్తి చేతి స్పర్శతో అందగాడుగా మారుతాడు, కానీ అతని చేతిలోనే మరలా అతనికి మరణం రాసుంది. ఆ మహానుభావుడితో విరోధం తెచ్చుకోకుండా జాగ్రత్తగా ఉండమని చెప్పి చెబుతాడు. ఇక శిశుపాలుడు దంతవక్త్రుడు తల్లితో కలిసి మేనమామైనటువంటి వసుదేవుడి ఇంటికి వస్తారు. అక్కడ నీలమేఘ శ్యాముడైనటువంటి ఆ కృష్ణుడిని చూసి కురూపి అయినటువంటి శిశుపాలుడు ఈర్ష్య ద్వేషం పెంచుకుంటాడు. ఆటల్లో కృష్ణుడి చేతి స్పర్శ తగిలి శిశుపాలుడు కురూపం నుండి అందగాడుగా మారిపోతాడు. కృష్ణుడి చేతులు తోసేస్తూ శిశుపాలుడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అది చూసినటువంటి శిశుపాలుడి తల్లి కృష్ణుడి దగ్గరకు వచ్చి పుత్రభిక్ష పెట్టు కాపాడమంటూ ప్రాధాయపెడుతుంది. అప్పుడు కృష్ణుడు ఆమెతో చెబుతాడు, అత్తవు పైగా అర్థిస్తున్నావు కాబట్టి నేను 100 తప్పుల వరకు నీ కుమారుణ్ణైతే క్షమిస్తానత్తా, నీ కొడుకు 100 తప్పులు చేయకుండా నువ్వే చూసుకోవాలి సుమా అని చెబుతాడు. ఇక కృష్ణుడిని ఆశీర్వదించి ఆమె తన కుమారులిద్దరినీ కూడా కృష్ణుడికి దూరంగా తీసుకుని వెళ్ళిపోతుంది. చేదిరాజైనటువంటి శిశుపాలుడికి అలా వయసుతో పాటుగా కృష్ణుడిపై ద్వేషం పెరిగిపోతుంది. కృష్ణుడికి శత్రువైనటువంటి ఆ జరాసంధుడితో చెలిమి పెంచుకుంటాడు ఈ యొక్క శిశుపాలుడు. శిశుపాలుడు దంతవక్త్రుడి గురించి ఇంకొక విషయం కూడా చెప్పాలి. సనక సనందనాదులు వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు యొక్క ద్వారపాలకులైనటువంటి జయా విజయులు. వారికి ఇచ్చినటువంటి శాప ఫలితంగా 3 జన్మలు విష్ణువు యొక్క శత్రువులుగా జన్మించి ఆయనతోనే హతమవుతారు. మొదటిసారి నరసింహావతారంలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగాను, రెండవసారి రామావతారంలో రావణ కుంభకర్ణులుగాను, ఇక మూడవసారి ఈ కృష్ణావతారంలో శిశుపాల దంతవక్త్రులుగా జన్మించి శ్రీ మహావిష్ణువు చేత హతమవుతారు.
ఇప్పుడుక రుక్మిణీ కళ్యాణం కథ గురించి ప్రారంభిద్దాం. విదర్భ రాజ్యానికి రాజు భీష్ముడు. అతను శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి మహాభక్తుడు. అతని భక్తి పూజలకు వారు ప్రసన్నులై ఒకనాడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటారు. ఆయన మహాలక్ష్మిని తన కూతురుగా జన్మించమని చెప్పి వేడుకుంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన అల్లుడినవుతానని చెప్పి ఆశిస్తాడు. అలా కాలక్రమంలో అతని కోరిక తీరుతుందని చెప్పి అంతర్ధానమవుతాడు. ఆ తరువాత భీష్ముడికి 5 పుత్రులు జన్మిస్తారు. వారే రుక్మి, రుక్మరథ, రుక్మబాహు, రుక్మకేశ, అలాగే రుక్మనేత్రులు. వీరు పుట్టినటువంటి కొంతకాలానికి పుత్రిక జన్మిస్తుంది. ఆమె పుట్టినప్పుడు రాజభవనం అంతా కూడా మణిమయ కాంతులతో దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంటుంది. అందుకని చెప్పి ఆ పుత్రికకు రుక్మిణి అని నామకరణం చేసి చక్కగా అల్లారు ముద్దుగా పెంచుతూ ఉంటారు. 5 అన్నలకు తమ చెల్లెలు రుక్మిణి అంటే చాలా ప్రేమ. చిన్నప్పటి నుండి రుక్మిణి చిన్నపిల్లలందరితో కలిసి సీతారాముల కళ్యాణం, పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం ఇలా వారి ఆటలు ఆడుతూ ఉండేది. ఒకనాడు వరుడి పక్షమైతే ఇంకొకనాడు వధువు పక్షం ఉంటూ కళ్యాణాలు జరిపిస్తూ ఉండేది ఈ చిన్ని రుక్మిణి. ఇక వయసు పెరుగుతూ ఉన్నప్పుడు రుక్మిణి రాజసభకు వచ్చినటువంటి అతిథుల ద్వారా కృష్ణలీలా విశేషాలన్నీ కూడా చక్కగా వినేది. అలా వింటూ వింటూ కృష్ణ భక్తురాలైపోతుందామె. అలా ఆమె కృష్ణలీలా అభిరుచి తెలిసినటువంటి నారదుల వారు ఒకనాడు అక్కడికి వచ్చినప్పుడు శ్రీకృష్ణ విగ్రహాన్ని బహుకరించిస్తాడు. అలా అప్పటి నుండి రుక్మిణికి కృష్ణారాధన గొప్ప జీవన గమ్యంగా మారిపోతుంది. ఇప్పుడు యుక్త వయసు వచ్చినటువంటి రుక్మిణి శ్రీకృష్ణుడినే తన జీవిత భాగస్వామిగా ఆరాధించడం మొదలు పెడుతుంది. చెలులు, బంధువులు, ఆఖరికి తండ్రి భీష్ముడు కూడా ఆమెను కృష్ణుడికిచ్చే వివాహం చేయాలి అని చెప్పి అనుకుంటారు. కానీ ఇప్పుడు ఈ విదర్భరాజైనటువంటి రుక్మి ఆలోచన వేరే విధంగా ఉంటుంది. తన చెల్లెలను ఇంకొక మహారాజుకిచ్చి వివాహం చేయాలని చెప్పి, కృష్ణుడు రాజు కాదు కాబట్టి అతనితో సరిసమానమైనటువంటి అందగాడు చేది భూపాలుడైనటువంటి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా శిశుపాలుడికిచ్చి వివాహం చేయాలని చెప్పేది అతనికి ఉన్నటువంటి ఆలోచన. సరిగ్గా అదే సమయానికి నారదుల వారు జరాసంధుడి యొక్క వర్తమానం తీసుకుని విదర్భకు వస్తాడు. జరాసంధుడి ఆలోచనగా రుక్మిణి శిశుపాల కళ్యాణం సంగతి చెప్పి జరాసంధుని వెంటనే కలవమని చెబుతాడు. అందుకు సంతోషించినటువంటి రుక్మి శిశుపాల రుక్మిణి కళ్యాణ ప్రస్తావన తండ్రికి, అలాగే మిగతా సోదరులందరికీ, అలాగే రుక్మిణికి కూడా చెబుతాడు. అప్పుడు భీష్ముడు మాట్లాడుతూ రుక్మిణి కృష్ణుణ్ణి ఇష్టపడుతుందని చెప్పి అందుకని వారిరువురికి వివాహం చేయడం చాలా మంచిది నాయన అని చెబుతాడు. రుక్మిణికి అది అంగీకారమే అన్నట్లుగా ఆమె కూడా పాపం తల వంచుకుని నించుంటుంది. కానీ రుక్మి మాత్రం అస్సలు ఒప్పుకోడు. రాజ్యమే లేనటువంటి ఆ కృష్ణుడు పనికిరానివాడు, పైగా తమ చక్రవర్తి జరాసంధుడి శత్రువు కాబట్టి తమకు కూడా అతను శత్రువే అని చెప్పి రుక్మిణిని శిశుపాలుణ్ణే తప్పకుండా శిశుపాలుడికే ఇచ్చి వివాహం చేస్తాను అని చెప్పి తేల్చి చెబుతాడు. ఇక విననటువంటి రుక్మిణిని రాజభవనంలోనే బందీగా చేసి తాను మగధ జరాసంధుని కలవడానికి బయలుదేరుతాడు. నారద మహర్షి విదర్భ నుండి ద్వారకా నగరం ప్రయాణమవుతాడు. అక్కడ ద్వారక చూస్తే ద్వారక అంతా కూడా సందడి సందడిగా కోలాహలంగా ఉంటుంది. రాజవీధులు, గృహాలు, మంగళ తోరణాలు అబ్బబ్బబ్బా పూలతో చక్కగా అలంకరించుంటాయి. ఏమిటో విశేషం అనుకుంటూ రాజభవనం చేరుకుంటాడు. ఆయనకు వసుదేవుడు, రోహిణి అలాగే దేవకి స్వాగతం పలుకుతారు. మంచి సమయానికే వచ్చారు నారద మహర్షి అంటూ, ఏమిటి వసుదేవ, ఏం ఉత్సవం జరుగుతుంది ద్వారకలో, అంతా అంగరంగ వైభవంగా ఉందని అడుగుతాడు నారదుడు. అప్పుడు వసుదేవుడు సమాధానమిస్తూ, నిజమే పండగే మహర్షి, మా పెద్ద కుమారుడు బలరాముడు పర్వతరాజు రైవతుని యొక్క కుమార్తె రేవతిని వివాహం చేసుకుని ద్వారకకు పత్ని సమేతంగా వచ్చాడు. తమరు వచ్చి నూతన దంపతులను ఆశీర్వదించండి అంటూ లోపలికి తీసుకుని వెళతారు. ఇక్కడ లోపల చూస్తే అంతా కూడా కోలాహలంగా ఉంటుంది. నూతన దంపతులను వచ్చిన వారందరూ కూడా ఆశీర్వదించి వెళుతూ ఉంటారు. ఇక నారదుడు కూడా అక్షింతలతో బలరామ రేవతులను ఆశీర్వదిస్తాడు. వారు ఆయన పాదాలకు ప్రణమిల్లి దీవెనలు తీసుకుంటారు. నారదుడు వెళ్ళి కృష్ణుడి పక్కన ఆసనంపై కూర్చొని పలకరిస్తాడు. అప్పుడు కృష్ణుడు చక్కగా ఆయనకు నమస్కరిస్తూ, మంచి సమయానికే వచ్చారు నారద మునీంద్ర, ఊరికే రారు కదా తమరు, దేనికి వచ్చారు? దీనికే వచ్చారా, లేదంటే జరాసంధుని యుద్ధానికి మరలా నాపై పురిగొలిపి చెప్పడానికి వచ్చారా అని నవ్వుతూ అడుగుతాడు. అందుకు నారదుడు, నారాయణ నారాయణ, నా కార్యమంతా కూడా జగత్ కళ్యాణాని కోసమే కదా నాయనా, అది మీకు కూడా తెలిసిందే కదా అని అంటాడు. అప్పుడు కృష్ణుడు నవ్వుతూ, అవును కదూ, మరి ఈవేళ రాకకు కారణమేమిటో అని అంటాడు. అప్పుడు నారదుడు, కృష్ణ, అన్నగారి కళ్యాణం జరిగిపోయింది, మరి తమరి వివాహం ఎప్పుడు స్వామి అని అంటాడు. అప్పుడు కృష్ణుడు నవ్వుతూనే, ఏమయ్యా, ఈ నల్లనయ్యకు పైగా రాజ్యమే లేని వాడికి ఎవరయ్యా పిల్లనిస్తారు? ఒకవేళ ఎవరైనా ఇద్దామన్నా మీరు ఇవ్వనిస్తారా అని జరాసంధుడికి నారదుడు ఇచ్చినటువంటి సలహా గురించి చురకంటిస్తాడు కృష్ణుడు. నారదుడు నమస్కారం చేస్తూ ఇలా అంటాడు, స్వామి, నా చేత చేయించేది మీరే, మరలా నాపై నింద వేస్తున్నారు. పోనీలేండి స్వామి, ఇంతకీ మా రుక్మిణిని ఎలా వివాహం చేసుకోదలిచారు? నన్నేం చేయమంటారో చెప్పండి అని అంటాడు. అప్పుడు కృష్ణుడు నవ్వుతూ, ఎవరయ్యా రుక్మిణి, నేనెందుకు వివాహం చేసుకోవాలి? అయినా శత్రువుల అమ్మాయిని మనకెందుకు ఇస్తారు? కృష్ణ ప్రశ్నలకు తలకిందులైనటువంటి నారదుడు చేతులు జోడించి నమస్కరించి, స్వామి, జగన్నాటక సూత్రధారి, ఈ తిరకాసులేమిటయ్యా? అక్కడ నీత్యాసలోనే ఉన్నటువంటి రుక్మిణి పాపం జీవనం అలా అలా సాగిస్తూ వస్తుంది. నిన్నే మనసా వాచా జీవిత భాగస్వామిగా కోరుకుంటుంది. శత్రువుల పిల్లని, నిన్నే నమ్మినటువంటి పడతని వదిలేస్తావా? కరుణించి దయచూడు స్వామి, దారి చూపు అంటాడు. అప్పుడు కృష్ణుడు అంటాడు, నారదా, రుక్మిణి మనసులో ఉన్నది చెప్పి అర్థించే వరకు నేనేమీ చేయలేను. శత్రువుల పిల్లను ఇష్టం లేకుండా తీసుకువచ్చానని నాపై నింద వేస్తారు. అప్పుడు నారదుడు లేచి, స్వామి, మీ మనోగతం నాకు అర్థమైంది, నాకు అనుమతి ఇవ్వండి, తదుపరి కార్యం పూర్తి చేసి మరలా దర్శనమిస్తాను అంటూ అక్కడి నుండి బయలుదేరతాడు. ఇక రుక్మి మగధ వెళ్ళి జరాసంధుణ్ణి శిశుపాలుణ్ణి కలుస్తాడు. జరాసంధుడు తన మనసులో ఉన్నటువంటి ఆలోచన శిశుపాల రుక్మిణి వివాహం గురించి చెప్పి దీని వలన మన మూడు రాజ్యాలు కలిసి చక్కగా బలపడతాయని చెబుతాడు. ఆ వివాహంతో ద్వారకలో ఉన్నటువంటి కృష్ణుని బయటకు రప్పించి ఓడించవచ్చని చెప్పి తాము తమ యొక్క